డెసిషన్స్ చేయటానికి మనకు ఆధారం ఏంటి అని అంటే దేవుని వాక్యం. ఆమేన్. దేవుని చిత్తం గురించి కదా మాట్లాడుకుంటున్నాం. How do you know the will of God? God's word is God's will. నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకు నేను వచ్చి తిని అని ప్రభు అన్నప్పుడు ఆయన చిత్తం ఎలా తెలుసుకోవాలి? ఆయన చిత్తం తెలుసుకోవటం ఎట్లాగా అని అంటే దేవుని వాక్యమే దేవుని చిత్తము. If our will becomes God's will, or if our will falls in line with the will of God, then we will see success in the action. తెలుగులో చెప్తా, నా ఇష్టము దేవుని ఇష్టానికి అనుగుణంగా ఉంటే అందులో సఫలతను చూస్తాను. కానీ నా ఇష్టము నా ఇష్టమై దేవుని ఇష్టం కాకపోతే ఆదిలో బాగానే ఉండొచ్చు, కానీ ముందుకు గడిచే కొద్దీ అసలు రంగు బయటకు వస్తుంది. అందులో మనం ఇబ్బందులు చూడక తప్పదు.